మరో మంత్రి నియోజకవర్గాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి మార్చేశారు. ఇదివరకే పలువురు మంత్రుల్ని పక్క నియోజకవర్గాలకు షిఫ్ట్ చేసిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తాజాగా ఉమ్మడి అనంతపురం జిల్లాకు చెందిన మంత్రి ఉషా శ్రీచరణ్ నియోజకవర్గాన్ని కూడా మార్చారు. ప్రస్తుతం ఆమె కళ్యాణదుర్గం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే వచ్చే ఎన్నికల్లో ఆమెకు పెనుగొండ టికెట్ ఇవ్వబోతున్నారు. ఈ విషయాన్ని మంత్రి కూడా ధృవీకరించారు. తాను వచ్చే ఎన్నికల్లో పెనుగొండ నుండి పోటీ చేయబోతున్నాను, జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకే ఈ నిర్ణయం తీసుకున్నట్టు కూడా ఆమె చెబుతూ ఉన్నారు. కళ్యాణదుర్గంలో ఈసారి వాల్మీకి సామాజిక వర్గానికి టికెట్ ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి నిర్ణయించుకున్నారు. అందుకోసమే తాను మరో నియోజకవర్గానికి వెళ్లాల్సి వస్తుందని కూడా ఆమె చెబుతున్నారు. అంతకుమించి ఎలాంటి కారణాలు లేవు, కేవలం వాల్మీకి సామాజిక వర్గానికి ఇక్కడ కళ్యాణదుర్గంలో అవకాశం ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి చెప్పారు. అందుకే తనను పెనుగొండకు పంపిస్తున్నారని కూడా ఆమె చెప్తున్నారు. ఇప్పటికే కళ్యాణదుర్గంలో మాజీ మంత్రి శంకర్ నారాయణ ఎమ్మెల్యేగానే ఉన్నారు, వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన్ని ఎంపీగా పంపించే ఆలోచన కూడా చేస్తున్నట్టు చెప్తున్నారు. ఉషా శ్రీచరణ్ కురబ సామాజిక వర్గానికి చెందినవారు. ఆమె భర్త రెడ్డి సామాజిక వర్గానికి చెందినవారు చరణ్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి వ్యాపారంలో కూడా ఆయనకు భాగస్వామ్యం ఉందని చెప్తూ ఉంటారు, వ్యాపారాల్లో కూడా, పలు వ్యాపారాల్లో. దాంతోనే ఆమెకు మంత్రి పదవి కూడా వచ్చినట్లు అప్పట్లో ప్రచారం నడిచింది. సో ఇప్పుడు కళ్యాణదుర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఉషా శ్రీచరణ్ పెనుగొండ నుంచి వచ్చే ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారు. పెనుగొండ నుండి ఎమ్మెల్యేగా ఉన్న శంకర్ నారాయణ మంత్రిగా పంపుతారని చెప్తున్నారు. అయితే ఆయనకు సంబంధించిన అంశం అయితే ఇంకా అధికారికంగా ధృవీకరణ కాలేదు. ఉషా శ్రీచరణ్ మాత్రం తనను పెనుగొండకు పంపిస్తున్నారు, అక్కడి నుండి వచ్చే ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారని కూడా ఆమె అయితే స్పష్టత ఇచ్చారు. అటు జగ్గంపేట నుంచి తానే పోటీ చేయబోతున్నట్టుగా కూడా తోట నరసింహం అయితే ఈరోజు స్పష్టంగా ఆయన నేరుగా చెప్పారు. జగన్మోహన్ రెడ్డి జగ్గంపేట టికెట్ తనకే ఇస్తున్నారని కూడా ఆయన ప్రకటించారు మీడియాలో. ప్రస్తుతం అక్కడ వైసీపీ ఎమ్మెల్యేగా జ్యోతుల చంటిబాబు ఉన్నారు. ఆయన తప్పించి తోట నరసింహంకు అక్కడ అవకాశం ఇస్తున్నారు. అసమ్మతి అన్నది తొలుత ఎక్కడైనా కామన్గానే ఉంటుంది. తాను అందరినీ కలుపుకొని వెళ్తాను, జగ్గంపేటలో తనకు బలమైన క్యాడర్ కూడా ఉంది అని తోట నరసింహం చెబుతున్నారు. చంటిబాబుకు సంబంధించిన మనుషుల్నే కాదు, చంటిబాబును కూడా తాను కలుపుకొని ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పనిచేస్తానని కూడా తోట నరసింహం చెప్తున్నారు. సో ఇప్పుడైతే ఆయన నేరుగా మీడియా ముందు ప్రకటించేశారు, జగ్గంపేట టికెట్ తనకే జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నారని తోట నరసింహం చెప్పారు. మరి చంటిబాబు పార్టీ మారుతారు టికెట్ ఇవ్వకపోతే అన్న ప్రచారం అయితే నడిచింది. ఇప్పుడు ఏం చేస్తారు చంటిబాబు అన్నది అయితే చూడాలి.